హాయ్ అండి, గోవాలో చివరి రోజైన డే త్రీ మార్నింగ్ త్వరగా లేచి ఫ్రెష్ అప్ అయి టిఫిన్ తినడానికి డైనింగ్ హాల్కి వచ్చాము. ఇలా వస్తున్నప్పుడు మేము ఉంటున్న హౌస్ ఫ్రంట్ సైడ్ గార్డెన్ పచ్చటి మొక్కలతో మధ్యలో ఒక తులసి కోట మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలా పచ్చటి మొక్కలను కాసేపు చూసి టిఫిన్ చేయడానికి వెళ్తే సగం కడుపు ఈ గార్డెన్లోనే నిండిపోతుంది. అంటే నా మీనింగ్ నేచర్ అంతా బాగుందన్నమాట. డైనింగ్ హాల్లో మా కోసం కుక్ వేడివేడి ఇడ్లీలు రెడీగా ఉంచాడు. ఆ ఇడ్లీలోకి సాంబార్, కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేశాడు. మేము అందులోకి మాతో పాటు తెచ్చుకున్న చింతకాయల పొడితో తింటే ఆ టేస్టే వేరండి. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత అందరం ఒకదానికోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఏంటని అడగ్గా కాసేపు ఆగితే స్కూటీస్ వస్తాయి, ఇప్పుడు మనం స్కూటీస్తో గోవాలో తిరుగుతున్నామని చెప్పారు. అంతే కదండి, గోవాకు వచ్చి గోవా రోడ్లపైన స్కూటీస్తో తిరగకపోతే గోవా ట్రిప్ అస్సలు పూర్తయినట్లు కాదు. తెలిసిన వాళ్ళు ఉంటే మేము ఉంటున్న రూమ్స్ దగ్గరికి స్కూటీస్ తెచ్చి ఇచ్చారు. మూడు ఫ్యామిలీస్కి మూడు స్కూటీస్. ఇలా ఇవ్వడం వలన మాకు చాలా టైం సేవ్ అయిందండి. అలానే రిటర్న్ కూడా చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్ళారు. స్కూటీ మనకు ఇచ్చినప్పుడు ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయని ఒక్కసారి చెక్ చేసుకుంటే మంచిది. వాళ్ళు స్కూటీ ఇచ్చినప్పుడు అందులో పెట్రోల్ ఎక్కువగా ఉండదండి. కరెక్ట్గా పెట్రోల్ స్టేషన్ వరకు వచ్చేటట్టు మనకు స్కూటీని ఇస్తారు. ఇక మా స్కూటీకి పెట్రోల్ పట్టించుకొని గోవా రోడ్లపైకి బయలుదేరాం. దారిలో వాటర్ మిలన్ కనపడితే ఒక పెద్ద వాటర్ మిలన్ తీసుకుని దగ్గరలో మంచి బీచ్ ఏది ఉందా అని వెతుక్కుంటూ బయలుదేరాం. గోవా మొత్తాన్ని స్కూటీతో కూడా కవర్ చేయవచ్చు. గోవా విస్తీర్ణం మన ఒక జిల్లామైన ఉంటుందండి. గోవాలో ఆల్మోస్ట్ బీచ్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు అన్ని బీచెస్ పక్క పక్కనే ఉంటాయండి. కానీ అందులో ఏ బీచెస్లో లోతు తక్కువగా ఉందో, మనకి ఎక్కడ సేఫ్టీగా ఉందో చూసుకుని అక్కడ ఎంజాయ్ చేయడమే. అలా స్కూటీని పార్కింగ్ ఏరియాలో ఉంచి కలాంగుట్ బీచ్కి వచ్చాము. అక్కడ ఒక రెస్టారెంట్ ఉంటే అతన్ని టూ చైర్స్ ఇవ్వండి రెంట్కి అని అడిగితే, రెంట్ ఏం అవసరం లేదు, ఏమైనా ఆర్డర్ చేయండి చాలా అని మాకు ఆఫర్ ఇచ్చాడు. పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసి మాతో పాటు తెచ్చుకున్న లగేజ్ని అక్కడే ఉంచి కొన్ని ఫొటోస్ బీచ్ దగ్గర తీసుకుందామని లగేజ్ దగ్గర ఒకరు కాపలాగా ఉండి మిగిలిన వాళ్ళం ఫొటోస్ తీసుకున్నాము. ఈ గోవా ట్రిప్ మొత్తంలో ఏదైనా మిస్ అయ్యానా అని ఆలోచిస్తే ఒక్కటే అండి, అది వాటర్ రైడ్. వాటర్ రైడ్స్ ఆడాలి ఆడాలి అని ఎంతగానో అనుకున్నాను, అంతగా డిసప్పాయింట్ అయ్యాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా వాటర్ రైడ్స్ ఎంజాయ్ చేయాలండి.
ఈ కాలంగుట్ బీచ్ లోతు తక్కువగా ఉండటం వలన పిల్లలు వాటర్లో అలలు వస్తూ ఉంటే అందులో ఎగురుతూ దూకుతూ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. కాసేపు వాటర్లో ఆడి ఆడి అలసిన తర్వాత వాటర్ మిలన్ గుర్తుకు వచ్చింది. మా దగ్గర కోయడానికి కత్తి లేదు. మా హరన్న ఒక్క దెబ్బతో దాన్ని చీల్చి మూడు ఫ్యామిలీస్కి మూడు పీసెస్ ఇచ్చాడు. పన్నెండు కేజీస్ వాటర్ మిలన్ ఎలా అయిపోయిందో మాకే తెలియదు. అలా తినేసామండి. అందులో ఆ రోజు ఎండ కూడా ఎక్కువగానే ఉంది. అలా ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకు బీచ్లోనే ఉన్నాము. ఇక రూమ్కి వెళ్దామని రండిరా అని మా పిల్లని పిలిస్తే అమ్మ టెన్ మినిట్స్, అమ్మ ఫైవ్ మినిట్స్ అని ఆఫ్టర్నూన్ త్రీ చేశారు. వాళ్ళని ఎలాగో అలా నీళ్ళలో నుండి బయటికి లాక్కొని వచ్చి స్కూటీస్ తీసుకొని రూమ్కి బయలుదేరాం. ఇంతకు మీకు చెప్పలేదు కదా స్కూటీస్ని ఎంతకు రెంట్కి తీసుకున్నామో. స్కూటీ మోడల్ బట్టి పర్ డేకి త్రీ ఫిఫ్టీ నుండి ఎయిట్ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తారు. మేము ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పర్ డేకి పే చేసాము. ఫస్ట్ మనం స్కూటీ మన చేతికి రాగానే మనం చేయాల్సిన ఫస్ట్ పని స్కూటీలో పెట్రోల్ పట్టించుకోవడం. గోవాలో స్కూటీ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన పనులలో అది మొదటిది. ఇక రెండవది, రైడ్లో ఉన్నప్పుడు హెల్మెట్ తప్పకుండా యూజ్ చేయాలి. ఇక మూడవది, డ్రింక్ చేసి డ్రైవింగ్ అస్సలు చేయకూడదు. అదేనండి నో డ్రంక్ అండ్ డ్రైవ్. ఇలా హెల్మెట్ లేకపోయినా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా గోవా పోలీసులకు చెల్లించక తప్పదు భారీ మూల్యం. బీచ్ నుండి రూమ్కి వెళ్ళేటప్పుడు షాప్స్ చాలా ఉన్నాయండి షాపింగ్ చేయడానికి, కానీ మేము ఏమీ షాపింగ్ చేయలేదు. అప్పటికి లంచ్ టైం దాటిపోయింది. ఒక్క ముంతమాడి పప్పు మాత్రం ఫోర్ కేజీస్ తీసుకున్నాము. ఇక్కడ క్యాష్యూ కాస్త కాస్ట్ తక్కువ, అందుకోసమే అది ఒక్కటి తీసుకున్నాం. రూమ్కి చేరుకునేసరికి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అయిపోయిందండి. అప్పటి వరకు బయట ఏమీ తినలేదండి. ఈ ట్రిప్ మొత్తంలో ఒక్కసారి బయట ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసాం. వరెస్ట్గా ఉంది టేస్ట్. అందుకోసమే కాస్త లేట్ అయినా ఫుడ్ రూమ్కి వచ్చే తిందామని ఈ రోజు మార్నింగ్ ఇడ్లీలు లేట్గా తినడం, అందులోని ఎక్కువగా తినడం వలన ఆఫ్టర్నూన్ అంత ఆకలి కూడా అనిపించలేదు. రూమ్కి రాగానే మాకు వేడివేడిగా మష్రూమ్ బిర్యానీ, అందులోకి రహిత ప్రిపేర్ చేసి ఉంచాడు. టేస్ట్ సూపర్గా ఉంది. త్వరగా తిని నైట్ ట్రైన్ ఉందని ఆ ట్రైన్ కంటే ముందే ఒక ప్లేస్ని కవర్ చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఆ ప్లేస్ చాలా బాగుంటుందండి. ఆ ప్లేస్ ఏదో మీరు కూడా తెలుసుకోవాలంటే just follow, please like and subscribe.